ఒకరోజు కైలాసంలో ఒక అద్భుతం జరిగింది. శివుడు పార్వతిపై కోపించాడు. నంది ప్రాణాలు కూడా ప్రమాదంలో పడ్డాయి. ఇది నిజంగానే జరిగిందా, లేక అపార్థమేనా? ఈరోజు మీ ముందుకు తీసుకువస్తున్నాం శివపార్వతుల ప్రేమలో దాగున్న ఓ అద్భుతమైన కథ. పార్వతీ తపస్సు. కైలాస పర్వతం అడుగు భాగంలో పార్వతీదేవి లోకానికి దూరంగా, నిశ్శబ్దంగా, లోతైన తపస్సులో కూర్చుంది. గాలి ఆగిపోయింది. చెట్లు కూడా కదలక నిలిచిపోయాయి. పార్వతీదేవి భక్తి దేవతలకే ఆశ్చర్యం కలిగించేంత పవిత్రం. నంది శివుడి నమ్మిన భక్తుడు. అదే సమయంలో శివుడి పక్కన నిలిచి విరక్తితో, ధర్మంతో సేవ చేస్తున్నాడు నంది. నంది అనేది శివుడికి వాహనం మాత్రమే కాదు, అతని ప్రాణానికి దగ్గరైన భక్తుడు. అపార్థానికి దారి. ఒకరోజు పార్వతీదేవికి చేరాల్సిన ఒక సందేశం నంది పొరపాటున చెప్పలేకపోయాడు. ఈ చిన్న తప్పు ఒక పెద్ద అపార్థానికి దారి తీసింది. పార్వతీదేవి మనసులో ఒక చిన్న అనుమానం పుట్టింది. శివుడు నా తపస్సును పట్టించుకోలేదేమో. శివుడి కోపం. శివుడు ఈ అపార్థం విని ఆశ్చర్యపోయాడు, కోపపడ్డాడు. ప్రేమలో అపార్థం శివుడికి ఇష్టం కాదు. తపస్సులో అనుమానం, భక్తిలో నల్లని మేఘం. పార్వతిని పిలిచి శివుడు అన్నాడు, పార్వతీ, తపస్సు పవిత్రం, అనుమానం అపవిత్రం. నీ మార్గాన్ని ఇది మసకబారించే శక్తి. నందిపై శక్తి పడటం పార్వతికి వచ్చిన అపార్థానికి పరోక్ష కారణం నందే అని శివుడు గ్రహించాడు. ఒక్క క్షణం శివుడి దృష్టి నందిపై పడింది. అదే క్షణం అతని శక్తి మెరుపులా నందిని తాకింది. నంది నేలపై కూలిపోయాడు. ప్రపంచమే ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. ఈ సన్నివేశాన్ని చాలామంది శివుడు నందిని చంపేశాడు అని చెబుతారు. కానీ నిజం, ఇది ఒక పరీక్ష. ప్రేమ, భక్తి, నిజాయితీకి పరీక్ష. పార్వతీదేవి కన్నీళ్లు. నంది పడిపోయిన దృశ్యం చూసి పార్వతీదేవి హృదయం ముక్కలు అయింది. ఆమె కన్నీళ్లు భూమిపై పడుతూనే కైలాసం మొత్తం కంపించింది. ప్రభూ, నా చిన్న అపార్థం వల్ల నా భక్తుడు నందికి బాధ కలిగింది అని పార్వతీదేవి విలపించింది. శివుడి హృదయం కరుగుతుంది. పార్వతి కన్నీరు కరిగించలేని కోపం లేదు. శివుడి హృదయం మళ్లీ ప్రేమతో నిండిపోయింది. అతను నందికి దగ్గరగా వచ్చి తన చేతిని తాకించాడు. శివశక్తి ప్రవహించింది. కొద్ది క్షణాల్లో నంది తన కళ్లను తెరిచాడు. మళ్లీ జీవానికి తిరిగొచ్చాడు. శివుడి సందేశం. శివుడు పార్వతిని చూస్తూ అన్నాడు, పార్వతీ, ప్రేమలో అనుమానం నలుపు, భక్తిలో అపార్థం పొరపాటు. నువ్వు చేసిన తపస్సు నీ భక్తికి నిదర్శనం. నీ కన్నీళ్లు నా కోపానికి శాంతి. నంది నమస్కరిస్తాడు. పార్వతి.